Good morning sir. Andhra Pradesh ప్రభుత్వం అటవీ శాఖ తరపున విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాన్యశ్రీ జిల్లా కలెక్టర్ శ్రీ చామకూరి శ్రీధర్ గారిని సగౌరవంగా సవినయంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తా ఉన్నాం. మా బొకే తీసుకోండి మరి. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాయింట్ కలెక్టర్ శ్రీ ఆదర్శ రాజేంద్రన్ గారిని సవినయంగా సగౌరవంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి రాయచోటి వారిని సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా తదుపరి ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం.
వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళకి చెప్పొచ్చు కదా. సార్ ఇక్కడ చూడండి సార్. Sir 1 minute. చూడమ్మా
దయచేసి ఈ కార్యక్రమానికి వచ్చిన స్కూల్
సార్, కొంచెం ఫ్రంట్కి రండి సార్, కొంచెం ఫ్రంట్కి రండి. Okay sir.
District forest officer Annamayya జిల్లా వారిని కూడా అర్చన విద్యా సంస్థల తరఫున కరెస్పాండెంట్ గారు దుశ్శాలతో సత్కరిస్తా ఉన్నారు.
చూడమ్మా.
జిల్లా అధ్యక్షులు వారి బృందం తరఫున
కొంచెం బ్యాక్ రావాలన్నా.
దుశ్శాలతో సగౌరవంగా సన్మానిస్తా ఉన్నారు. ఇప్పుడు
ఓకేనా?
ఈరోజు మనందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము మనము హరితాంధ్రప్రదేశ్ని మొక్కలు విరివిగా నాటి హరితాంధ్రప్రదేశ్ సాధించాలని చెప్పి మన గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశాన్ని అనుసరించి వారి ద్వారా మనం ఈ ప్రతిజ్ఞను తీసుకోబోతా ఉన్నాం. ఈ ప్రతిజ్ఞను చదవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఈ ప్రతిజ్ఞని రిపీట్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని
ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని.
గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని.
వేదికపై ఉన్నటువంటి అధికారులకి, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల వారికి, మిగతా మీడియా వారికి, ఇక్కడ వచ్చినటువంటి ఒకటి దాదాపు 36% భూభాగం అటవీతోని మనకు అడవి ప్రాంతంగా కాపాడుకోవాలి. అలాగే బఫర్ జోన్లో, అలాగే మన ఇంటి ఇంటి దగ్గర, అలాగే పార్కుల్లో, స్కూళ్ళల్లో, ఎక్కడ వీలైతే రోడ్ల పక్కన ఎక్కడ వీలైతే అక్కడ చెట్లను పెంచుకోవాలి. మీరు ఈ సంవత్సరం చూశారు, వర్షాలు చాలా తక్కువ మన జిల్లాకి. సో ఇది కాదు, నేల కోత గురి అవ్వదు. మీకు తెలిసిందే, మనకున్నటువంటి అత్యంత సహజ వనరుల్లో నేల ఒకటి. మిగతా అన్నీ కూడా కొంత టైంలో ఏర్పడతాయి, కానీ నేలలు ఏర్పడాలంటే దాదాపు 10,000 సంవత్సరాలు పడుతుంది. అంటే మనకు సారవంతమైన పైన నేల కొట్టుకొని పోతే ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన ఆదేశాలు ఇచ్చి, మరి ఎప్పుడూ కూడా గత 4-5 సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా అటవీ శాఖకు సంబంధించి ఈ వన మహోత్సవానికి సంబంధించి చెట్లు నాటడానికి బడ్జెట్ కూడా ఈసారి ఇన్ టైంలో రిలీజ్ అయింది. దాదాపు ఈ ఒక్క రోజే 68,000 చెట్లు, అంతేనా? 68,000 చెట్లు నాటాం మన జిల్లాలో. సో అంటే ప్రభుత్వం కూడా ఎంత సీరియస్గా తీసుకుందంటే బడ్జెట్ కూడా ముందుగానే ఇచ్చేసింది డిఎఫ్ఓ గారికి. వదిలేయడం కాదు, దాటి సంరక్షణ బాధ్యతను కూడా ఒకరికి అప్పచెప్పాలనేది మనం ఈసారి బాధ్యతగా తీసుకున్నాం. ఇక్కడ నగర వనంలో వచ్చేసి సో ఇది జాయింట్గా మున్సిపల్ కమిషనర్ గారు అండ్ అటవీ శాఖ ఇద్దరు కూడా మెయింటైన్ చేసుకుంటారు. అలాగే మనం ఎక్కడ మొక్కలు నాటినా కూడా వాటి యొక్క సంరక్షణ బాధ్యతను ఒకరిని అప్పచెప్పడం, అలాగే ఎన్ఆర్జీఎస్లో కూడా మనం మొక్కలు నాటితే వాటికి సంబంధించి కూడా పేర్లు పెట్టడం ఎందుకు జరిగింది, ఈ పేర్లు పెట్టడం కూడా ఎందుకంటే వాటిని వాళ్ళు బాధ్యత వహిస్తారని కూడా పెట్టడం జరిగింది. సో మీరందరూ ఇందులో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి, అధికారులకి, అలాగే ప్రజాప్రతినిధులకి, విద్యార్థిని విద్యార్థులకు ముఖ్యంగా కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తదుపరి ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే ఎంత ముఖ్యమైన దిగ్విజయం చేసినందుకు, తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉన్నతాధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, పేపర్ వారికి, ప్రతి ఒక్కరికి, తర్వాత స్కూల్ యాజమాన్యాలకి, పిల్లలకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఒకరోజు ముందు అనుకుని ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పూర్ణ శుభాభినందనలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you one and all, thank you very much. జై హింద్, జై జన్మభూమి.
పేర్లు కూడా ఎక్కడెక్కడ పెట్టేశారా?
బోర్డు ఇటు తిప్పుమా, చిన్న చిన్న బోర్డు ఇటు తిప్పు.
నా ఫోన్ ఎక్కడ?
సైడ్ వెనక్కి.
అరే, సరే.
ఇది నగరానికి దూరం ఉన్నట్టుంది.
అబ్బవరం ఉంది సార్. అబ్బవరం మున్సిపల్ ఏరియానా సార్? కిందకి వస్తుంది. ఇదంతా మున్సిపాలిటీ కిందకి వస్తుంది.
Rajendra.
Sir, sir, మీరు సార్ అట్లా ఫోటోకు ఇది అవుతుంది, వీడియో. ఆ సైడ్ రండి.
ఆ సైడ్ వెళ్ళండి.
సార్, మీరు ఫోటోకు ఇది అవుతుంది సార్. మీరు అడ్డము.
సార్, ఒక సెకండ్ నిలబడండి సార్. సార్, అందరూ ఒక సెకండ్ నిలబడండి. చూడండి అన్న, కొంచెం వెనక్కి రండి. మేడం, మేడం రాండి మేడం.
Where is DFO?
ఇక్కడ ఎవరిని పెట్టారు బాబు?
ఏమి?
కార్యక్రమం భాగంగా రాయచోటి పట్టణంలో ఎగువ అబ్బవరం వద్ద 77 ఎకరాలలో గత సంవత్సరంలో ఏర్పాటు చేసిన నగరవనాన్ని సందర్శించడంలో భాగంగా ఇక్కడ కానీ చెట్లు నాటే కార్యక్రమం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం, అందులో భాగంగా మేము కానీ పార్టిసిపేషన్ చేయడం మంచి కార్యక్రమం. వృక్షో రక్షతి రహ అనే మన మిత్రుడు చెప్పినట్టు చెట్లను మనం రక్షిస్తే చెట్లు మనం రక్షిస్తారు. కరోనా వచ్చి దేశవ్యాప్తంగా మనం చూసాం, ఓ పక్క గాలి లేక వెంటిలేటర్ లేక చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడినాయి. అందుకోసమే చెట్లను మనం రక్షించాలనే ఉద్దేశంతోనే చెట్టు నాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమం మేము కానీ పార్టిసిపేషన్ చేయడం మంచి కార్యక్రమం. భవిష్యత్తులో కానీ ప్రతి ఇంట్లో కానీ వాడలో కానీ మీ మీ ప్రాంతాల్లో కానీ ఒక్కొక్కరు చెట్టును కాపాడుకుంటే చెట్టును నరికివేస్తున్నారు, రాత్రి రాత్రే తరలిస్తున్నారు. ఈ దేశ సంపద ఈ దేశంలో ఈ ప్రాంతంలో రాయలసీమలో ముఖ్యంగా చెట్లు మంచి విలువైన సంపద ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అన్నమయ్య జిల్లాలో ఈ సంపద ఉంది. ఈ సంపదను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. రెడ్ శాండిల్ కానీ ఇట్లా చెట్లు కానీ అన్ని రకాలుగా రాత్రికి రాత్రే తరలించే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వాటిని మనము వ్యతిరేకంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. అందుకోసమే చెట్టును మనం రక్షిస్తే చెట్లు మనం రక్షిస్తారనే ఉద్దేశంతోనే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకునింది. కాబట్టి అందులో భాగంగా రాయచోటి పట్టణంలో నగరవనంలో మేము భారతీయ జనతా పార్టీ కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులం కానీ, అదేవిధంగానే జిల్లా కలెక్టర్ జేసీ గారు, అదేవిధంగానే డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, అందులో మేము కానీ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వన మహోత్సవ కార్యక్రమానికి సందర్భంలో భాగంగా ఈరోజు రాయచోటిలో గాలివీడు రహదారి వద్ద ఈ నగరవనం అనే ఒక కార్యక్రమంలో ఈ స్థలంలో జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మనకందరికీ తెలుసు, పర్యావరణము సంరక్షించుకోవటం అన్నది ప్రతి పౌరుడి యొక్క ప్రథమ బాధ్యత. జూన్ 5వ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవం భాగంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు ఏక్ పేడ్ మాకే నామ్ అనే ఒక కార్యక్రమంలో భాగంగా ప్రతి దేశ పౌరుడు కూడా వారి అమ్మ తల్లిగారిని స్మరించుకొని ఒక చెట్టును నాటుతూ, కేవలం ఆ చెట్టును నాటి వదిలేయటమే కాకుండా తల్లికి ఏ విధంగా అయితే మనం సేవ చేసుకుంటామో అదేవిధంగా ఆ చెట్టును కూడా కాపాడుకుంటా భావితరాలు భవిష్యత్తుకు ఎక్కడ విఘాతం కాకుండా మన పర్యావరణాన్ని మనం రక్షించుకుంటా, పెద్దలన్నారు వృక్షో రక్షతి రక్షిత అనేసి, వృక్షాన్ని మనం రక్షిస్తే ఆ వృక్షమే మనల్ని రక్షిస్తుంది అనేసి, అదే స్ఫూర్తితో ఈరోజు పెద్ద ఎత్తున మన గౌరవ డిఎఫ్ఓ గారి వారి ఆధ్వర్యంలో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఈ మొక్కల నాటే కార్యక్రమానికి పిల్లల సమక్షంలో పెద్ద ఎత్తున చేయటం జరిగింది. అందులో భాగంగా మేము భారతీయ జనతా పార్టీ వైపున కూడా పాల్గొనటం, వారిని మమ్మల్ని ఆహ్వానించినందుకు జిల్లా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము పార్టీ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వనమహోత్సవం రోజు మన
ఓకే సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వనమహోత్సవము టోటల్ స్టేట్ అంతా సెలబ్రేట్ చేస్తున్నాము. సీఎం గారి, డిప్యూటీ సీఎం గారు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి గవర్నమెంట్ జీవో కూడా తీసుకొని వచ్చి ఒక్క కోడి మొక్కలు ఈరోజు నాటేసినారు. ఒక్క కోడికి పైననే నాటేసినారు. నాకు తెలిసి మన డిపార్ట్మెంట్ ద్వారా ఒక కోడికి పైననే మనం నాటేసినాము. ఈ డిస్ట్రిక్ట్లో అయితే మోర్ దెన్ 64,000 మొక్కలు నాటేసినాం ఆల్రెడీ. నాటేసి ఈరోజు ఇక్కడ నగరవనం, రాయచోటి నగరంలో SF district forest officer madam లీడ్లో ఇక్కడ ఒక వన మహోత్సవం ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేసినాము. మేడము బాగా ఇటు రెవెన్యూ కొండలాగా ఉన్నాయి. టోటల్ హిల్ బ్యారన్ ఏం లేవు. నేను 1.5 ఇయర్ ముందుకు ఇక్కడ వచ్చినప్పుడు మేడము ఒక చిన్న స్టాఫ్ తీసుకొని చాలా బాగా డెవలప్ చేసినారు. This is a model for entire Rayachoti అంటే అనమాట. నేను 2-3 ఇయర్స్గా రాయచోట్లో ఉన్నాను. అయితే రాయచోట్లో ఇలాగే ఒక ప్లేస్ క్రియేట్ చేయాలనేది ఎంత కష్టమో, వితౌట్ ఎనీ వాటర్ ఎంత కష్టం అనేది ఇదే ఒక మోడల్గా తీసుకోవచ్చు. ఒక డిస్ట్రిక్ట్ అంతా ఒక ప్లాంటింగ్ చేసి అది సర్వైవల్గా తీసుకొని రావడం అనేది ఎంత కష్టం అనేది ఇదే ఒక మోడల్గా తీసుకోవచ్చు. Because ఇక్కడ ఒక పాయింట్ సాయిల్ మాయిశ్చర్ కూడా ఇక్కడ ఉండదు. అట్లానివి ఒక లొకేషన్లో ఇంత మొక్కలు వచ్చినాయి, ఇంత పువ్వు వచ్చినాయి, ఇంత సర్వే అయినాయి అంటే మేడము ఎస్ఎఫ్డిఎఫ్ఓ పట్ల చాలా ఇంపార్టెంట్ వర్క్. ఇది వన్ ఇయర్ తర్వాత మనం చెప్తున్నాము. అయితే మొదలు పెట్టినది అయితే వన్ ఇయర్ ముందుకు పెట్టినాము. వన మహోత్సవం రోజు మనం మాట్లాడుతున్నది ఏమంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చినారు. మొక్కలు నాటడం ఒకటి కాదు, అది కాపాడడం కూడా చాలా ఇంపార్టెంట్. అందుకనే మన ల్యాండ్లోనే ప్లాంటింగ్ అన్నీ జరిగిపోయినాయి. ఏమంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో నాటిన మొక్కలు ఒక్కొక్కటికి మనం ఆన్సరబుల్. ఈరోజు మా నాటిన మొక్కలు 100% సర్వైవ్ అవుతున్నది అనేది అష్యూరెన్స్. ఒక్క కోడి మనం నాటితే కూడా ఒక్క కోడి సర్వైవ్ అవుతున్నది అనేది ఇప్పుడు విషయం. మనము బయట ఏదైనా నాటుకోవచ్చు, అయితే సర్వే అవుతుందా లేవా అనేది క్వశ్చన్ ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఫారెస్ట్ తరపు నుంచి నాటితే 100% సర్వే ఉన్నాయి అనేది నా అష్యూరెన్స్. నేను ఇప్పుడు ఎస్ఎఫ్డిఎఫ్ఓ గారు కూడా మాట్లాడారు.
Okay madam.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో రాష్ట్రమంతటా ఈరోజు మనం వన మహోత్సవం జరుపుకుంటూ ఉన్నాము. ఈ వన మహోత్సవం జరుపుకునే ముఖ్య ఉద్దేశము చెట్ల యొక్క ప్రాధాన్యత ప్రతి ఒక్కరు గుర్తించాలని, చెట్లే మన మనుగడకి ప్రాణాధారం అని చెప్పేసి గుర్తించి ప్రతి ఒక్కరి బాధ్యతగా ఉండేలాగా ఈ వన మహోత్సవాన్ని ఇవాళ మనము జరుపుకుంటూ కోటి మొక్కలు రాష్ట్ర వ్యాప్తంగా నాటాలన్నది ఇవాళ మనం చేసుకుంటున్నాము. దానిలో భాగంగా ప్రతిజ్ఞ కూడా చేశాము. ప్రతి చెట్టు మన జీవనానికి ఆధారానికి, పుట్టుకకి అదొక మనకి ప్రకృతి ప్రసాదించిన వరం అని చెప్పుకోవచ్చు. సో ఈ చెట్లని మనము నాటడం ద్వారా మాత్రమే కాకుండా వాటిని కాపాడుకునే బాధ్యత కూడా మనకి ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ మానవాళి మనుగడకి మొక్కలు ఉంటేనే మన మనుగడ కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి నాటి తద్వారా వాటిని సంరక్షించుకుంటూ మన పచ్చదనాన్ని మన గ్రామ గ్రామాల పట్టణాల ద్వారా అలాగనే రాష్ట్రమంతా ఉండేలాగా చూసుకోవాలని నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you. Nagamaneswari, DFO social forestry, Annamayya జిల్లా.
ఓకే.
ఫుల్గా పోయి సార్.
అన్నీ అందరూ. Okay, okay. One second. Okay.